ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ఈ యొక్క సమయంలో ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మీరందరూ కూడా దయచేసి ఒక మనవి గమనించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పనిసరిగా. అలాగనే మీకు ఏమైనాను ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో రాయండి, లేదంటే స్క్రీన్పై మీకు ఒక నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి కూడా మీరు మాట్లాడవచ్చు. ఈ విషయాన్ని గమనించాలని నేను తెలియచేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. మీకా గ్రంథంలో నుండి 5వ అధ్యాయంలో 2వ వచనం మనం ధ్యానం చేసుకుందాం. ఇది క్రిస్మస్ టైం కాదు కదా, క్రిస్మస్ వాక్యం చెప్తున్నారేంటా అని మీరు ఆశ్చర్యపోవద్దు. దేవుని చిత్తాన్ని బట్టి మనం ఆ వాక్యాన్ని ధ్యానించవలసిన సమయం వచ్చి ఉన్నది. అయితే చెప్పబడినటువంటి మాట, బెత్లెహేము ఎఫ్రతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ఈ విషయాన్ని మనం గమనించాలి. ఏమిటి అంటే, బెత్లెహేము ఎఫ్రతా అంటే, ఎఫ్రతా అంటే తెరవబడును. బెత్లెహేము తెరవబడటం జరుగుతుంది. అలాగే యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను, చాలా చక్కనైనటువంటి మాట. అంటే యూదా పట్టణంలో బెత్లెహేము అతి చిన్న పట్టణం అని తెలియజేయబడింది. స్వల్పము అంటే చిన్నది. అయితే నా కొరకు అంటే దేవుని కొరకు ఇశ్రాయేలును ఏలబోవువాడు అంటే పరిపాలన చేసేటటువంటి వాడు, లేదా ఒక ప్రధానమంత్రిగా, రాష్ట్రపతిగా, ముఖ్యమంత్రిగా, లేదా ఒక కలెక్టర్గా ఉండవలసినటువంటి వ్యక్తులుగా మనం ఈ రోజున చాలామందిని చూస్తాం. అయితే అదే మాటను ఇక్కడ ఏం చెప్తుంటే, నా ఇశ్రాయేలీలను ఏలబోవువాడు అంటే ఇశ్రాయేలీలను పరిపాలన చేసేటటువంటి వాడు నీలో నుండి వచ్చును. అంటే ఎవరిలో నుండి వచ్చును అంటే బెత్లెహేము పట్టణంలో నుండి వచ్చును అనేటటువంటి మాటను స్పష్టంగా తెలియచేయబడుతుంది. కావున ప్రియ దేవుని సంఘమా, ఈ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. తను వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే, పురాతన కాలము మొదలుకొని అంటే గడిచిపోయినటువంటి కాలము మొదలుకొని మరి శాశ్వత కాలం అంటే ఈ కాలం ముగియేంత వరకు రాబో కాలం అంతా కూడా ఆయనట ప్రత్యక్షమగుచు ఉండెను అని చెప్పేసి తెలియజేయబడుతూ ఉంది. ఆయన ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. మొదటిగా యెహోవా దేవుడిగా ఈ భూమి మీద ఆదామునకు కనిపించాడు, నోవాహు వరకు, అబ్రహాము వరకు, అలాగే దావీదు వరకు. అయితే అబ్రహాము సమయంలో ఇస్సాకునకు ప్రతిగా గొర్రె పిల్లగా ప్రత్యక్షమయ్యాడు. ఆయన మొదటి బలి అర్పణ జరిగించాడు. ఇక రెండవదిగా చూస్తే ఇశ్రాయేలు నేలబోవాడు ప్రత్యక్షమవుచుండెను అనే మాట రెండవ మాటగా క్రీస్తు ఈ లోకానికి వచ్చి అది ఎలా వచ్చాడంటే మనం చదువుకుందాం. యెషయా గ్రంథం 7వ అధ్యాయంలో 14వ వచనంలో ఈ మాట రాయబడింది. కాబట్టి ప్రభు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఎప్పుడో జరగవలసినటువంటి విషయాన్ని యెషయా గారికి తెలియపరిచేశాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ విషయాన్ని మనం చాలా క్లుప్తంగా గమనించాలి. ఎప్పుడు జరుగుద్ది? 2000 సంవత్సరాల క్రితం జరిగింది. కానీ ఈ 2000 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సన్నివేశం అప్పటికి 2000 సంవత్సరాలకు పూర్వమే తెలియచేయబడింది అని నేను అనుకుంటూ ఉన్నాను. అయితే ఈ విషయాన్ని మనం బాగా ఆలోచన చేసినట్లయితే కన్యక గర్భవతి కుమారుని కన్ను, అతనికి ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడే ఉన్నాడు అని అర్థం. అంటే ఆ విధంగా ఈ భూమి మీదకి కన్యక అయినటువంటి మరియా ద్వారా మనకు భూమి మీదకు క్రీస్తు అనబడినటువంటి యేసు క్రీస్తు అనబడినటువంటి ఒక వ్యక్తిగా ఆయన ఒక మనుష్య కుమారునిగా భూమి మీదకి రావటం జరిగింది. ఆ తదుపరి ఆయన పెరిగి పెద్దవాడై అనేకులను వారి వారి పాపముల నుండి, మత్తయి సువార్తలో చూస్తే కనిపిస్తుంది. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో ఆ విషయాన్ని మనం గమనించవచ్చు. అక్కడ ఏం చెప్పబడుతుందంటే చూడండి, నేనే చదువుతున్న మాటను. ఆ 3వ అధ్యాయంలోకి వెళ్తే 3వ అధ్యాయంలో ఏం తెలియజేయబడుతుంది అంటే చూడండి, అక్కడ చెప్పబడుతుంది, క్షమించాలి, మొదటి అధ్యాయంలోనే ఉంటుంది, 21వ వచనంలో, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అనే మాట ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను.
అంటే ఇక్కడ కొన్ని విషయాలు మనం బాగా ఆలోచన చేసినట్లయితే క్లుప్తంగా మనకి అర్థమవుతుంది. అంటే ఆ యొక్క మొదటి అధ్యాయంలో 21వ వచనంలో చెప్పినటువంటి మాట, ఆయన వారి పాపముల నుండి ఆయనే వారిని విడిపించును, లేదా రక్షించును, లేదా కాపాడును. అంటే నీకు కానీ నాకు కానీ మనం చేసినటువంటి పాపముల నిమిత్తం కానీ, నేరముల నిమిత్తం కానీ, దోషము నిమిత్తం కానీ మనకు రక్షణ కావాలంటే మనకు ఒక వ్యక్తి కావాలి. వాడు ఎవడై ఉండాలంటే రక్షించేవాడై ఉండాలి. ఆ రక్షించేవారు ఎవరు అంటే ఈ లోక సంబంధంగా ఒక పోలీస్ అధికారులై ఉండాలి. కానీ వారికి ఉన్న అధికారం ఎంతవరకు అంటే నిన్ను కాపాడినంత వరకే. కాపాడిన తర్వాత వారు నిన్ను మళ్ళీ పట్టించుకోరు. కానీ ఒకవేళ పట్టించుకుని ఏదో 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం, ఆ తర్వాత నువ్వెవడవో వారికి అనవసరం. కానీ ఇక్కడ క్రీస్తు ప్రభువు వారు నిన్ను నీ పాపముల నుండి విడిపించటానికి భూమి మీదకి వచ్చాడు. నీ పాపముల నుండి ఇగో చెప్తున్నాడు చూడండి, తన ప్రజలను వారి పాపముల నుండి, అంటే నీవు చేసిన ప్రతి పాపము నుండి కూడా ఆయన విడిపించి నిన్ను రక్షించి తన కుమారునిగా నిన్ను చేసుకొని నిన్ను జీవింపచేస్తాడు. ఈ విషయాన్ని నువ్వు బాగా ఆలోచన చేయాలి. చేయకపోతే ప్రయోజనం అనేది ఏమాత్రం కూడా ఉండదు. కనుక ప్రియ దేవుని సంగమా, మరి మనం క్రిస్మస్ టైంలోనే ఈ వాక్యాలు ధ్యానం చేస్తాం తప్ప మిగతా సమయాల్లో ఈ వాక్యాన్ని ధ్యానం చెయ్యం. ఎందుకంటే ఒక సామెత కూడా ఉంది, చాలామంది సేవకులు వాడుతూ ఉంటారు. ఆదివారం క్రైస్తవులు, శుక్రవారం క్రైస్తవులు, ఉపవాస ప్రార్థన క్రైస్తవులు, ఆరాధన క్రైస్తవులు, స్త్రీల కూడిక క్రైస్తవులు, చిల్డ్రన్ క్యాంపస్కి క్రైస్తవులు, ఇలా చెప్పుకుంటూ వెళ్తూ క్రిస్మస్ క్రైస్తవులు, జనవరి 1వ తారీఖు కొత్త సంవత్సరపు క్రైస్తవులు, అంతే తప్ప క్రైస్తవులకి ఇంక వేరే వ్యత్యాసం లేదనేటువంటి విషయాన్ని మనకు స్పష్టంగా అక్కడ చూపించడం జరుగుతూ ఉంది. ప్రియ దేవుని సంగమా, అంచేతనేంటంటే మనం ఈ వాక్యాన్ని ఎప్పుడు ధ్యానిస్తుంటే ఓన్లీ వన్ క్రిస్మస్ టైంలోనే ధ్యానిస్తాం. కానీ నీ బ్రతుకులో, నీ జీవితంలో, నీ కుటుంబంలో క్రీస్తు ప్రభువు వారు జన్మించారా లేదా? ఆయన నీ పాపాల నుంచి విడిపించడానికి వచ్చారా లేదా? నిన్ను రక్షించారా లేదా? ఈ విషయాన్ని నువ్వు ఒకమారు గ్రహించాలి ప్రియ దేవుని సంగమా. అందుకే క్రిస్మస్ రాగానే నువ్వు క్రైస్తవుడు కాదు, క్రిస్మస్ ఆరాధన జరిగించుకోగానే నువ్వు క్రైస్తవుడు కాదు. క్రీస్తు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ బ్రతుకులో జన్మించాలి. నీవు క్రీస్తు కొరకే బ్రతకాలి. అప్పుడు క్రీస్తు నీలో ఉంటే అది నిజమైనటువంటి క్రిస్మస్ ఆరాధన జరిగించిన వాడు అవుతావు. కానీ ప్రియమైనటువంటి వారలారా, మనం ఏం చేస్తామంటే, మా ఇంటికో స్టార్ పెడతాను, నేను స్టిక్కర్ తగిలించుకుంటాను, మెడలో క్రాస్ వేసుకుంటాను. ఇది మనం చేసే క్రిస్మస్ ఆరాధన. లోకానికి మనలో నుండి క్రీస్తుని చూపించడం అంటే ఆ విధంగా క్రీస్తుని చూపించటం కాదండి. మనము మనలో నుండి క్రీస్తుని ఒకటి ప్రేమ ద్వారా చూపించాలి, రెండు సహనము ద్వారా చూపించాలి, మూడు ఓర్పు ద్వారా చూపించాలి. ఇక నాలుగో విషయానికి వస్తే ఆత్మ సంబంధమైనటువంటి రీతిగా క్రీస్తు ప్రభుని లోకానికి చూపించాలి. నువ్వు చూపించగలుగుతూ ఉన్నావా? వారిని ప్రభు యొద్దకు నడిపించగలుగుతూ ఉన్నావా? అప్పుడే నిజమైనటువంటి క్రిస్మస్ ఆరాధన నువ్వు జరిగించుకున్న వాడివి, జరిగించుకున్న దానివి అవుతావు. లేకపోతే నీ బ్రతుకులో క్రిస్మస్ లేదు, నీ జీవితంలో క్రీస్తు లేడు. ఈ విషయాన్ని గమనించాలి. అందుకే స్వల్ప గ్రామమైన అంటే నువ్వు ఇశ్రాయేలు జాతిలోనే కాదు, ఇస్రాయేల్ దేశంలోనే కాదు, యావత్ ప్రపంచము దేశంలోనే నువ్వు అతి చిన్న గ్రామం నుండి వచ్చిన వాడవు. అంటే నువ్వు చాలా చిన్నవాడివి, నీ హృదయమే చాలా చిన్నది. ఆ హృదయంలో నుంచి ఆయన వస్తానన్నాడు, ఆ హృదయంలోనికి ఆయన వస్తానన్నాడు. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి. కనుక ప్రియ దేవుని సంఘమా, ఈ విషయాన్ని గమనించి నువ్వు దేవునిలో జీవించి ఎదిగి గొప్పగా ఉంటూ అనేకులకు క్రీస్తుని చూపించే మాదిరిగా ఉండాలని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.